ఓం శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా అని శ్రీ సూక్తం లక్ష్మీదేవిని వర్ణిస్తుంది. సనాతన ధర్మంలో లక్ష్మీ స్వరూపాన్ని విశేషమైన స్థానం ఉంది. అందుకే ఆ తల్లిని అష్టలక్ష్మీ స్వరూపంగా ఆరాధిస్తాం. ఒకనాడు దేవతలు రాక్షసులు అమృతం కోరి క్షీరసాగరాన్ని మధిస్తే అందులోంచి ఆవిర్భవించింది శ్రీ మహాలక్ష్మి. అనంత రూపిణి అయినప్పటికీ అష్టలక్ష్మి స్వరూపిణి అయి ఎనిమిది రూపాల్లో అవతరించి మానవుని మనుగడకు కావలసిన ముఖ్యమైన సంపదను అనుగ్రహిస్తుంది లక్ష్మీదేవి. అమ్మా, వివిధ ఉపచారాలతో ఈ కలియుగంలో నిన్ను ఆరాధించలేకుండా అయిపోతున్నాము తల్లి. అమ్మా, నువ్వే దయ చూపాలి. అమ్మా, ఆపదలో ఉండి నిన్ను స్మరిస్తూ ఉన్నాను. నేను నిన్ను మోసగిస్తున్నా అనుకోవద్దు. ఆకలి దప్పులతో బాధపడే వారికి ముందుగా గుర్తొచ్చేది అమ్మే కదా. ఎన్ని తప్పులు చేసినా పిల్లలు తల్లి కాపాడకుండా ఉండదు కదా. తల్లి కరుణించి కాపాడు తల్లి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఓం శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనే స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. దీప నియమములు. పూజా మందిరంలో వెండి, పంచలోహం, కంచు, ఇత్తడి వంటి లోహములతో చేసిన కుందులను ఉపయోగించాలి. వీధి దీపాలకు మాత్రం మట్టి ప్రమదలనే వాడాలి. ఒకసారి దీపారాధన చేసిన తర్వాత కుందులు శుభ్రపరుచుకోకుండా దీపారాధన చేయటం దైవ అపచారం అవుతుంది. ఉదయం ప్రభాత సమయంలో, సాయంత్రం అసుర సమయంలో ఏ గృహంలో దీపారాధన వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలు నిలుస్తాయి. శివునికి వామదిశ అంటే ఎడమవైపు, విష్ణువుకి కుడి దిశగా శక్తి స్వరూపాలకు అభిముఖంగా దీపారాధన చేయాలని శాస్త్రం. దేవీ పూజ సమయంలో ఆవు నేతిని ఉపయోగిస్తే దీపారాధన కుడివైపున, నూనెతో చేసే దీపారాధన ఎడమవైపుగా చేయడం మంగళకరం అవుతుంది. ఒకసారి దీపారాధనకి వాడిన తైలం ఒత్తులు మిగిలితే అవి తిరిగి దీపారాధనకు ఉపయోగించరాదు. అభిషేకమునకు వినియోగించు తైలముతో దీపారాధన చేయరాదు. దీపారాధన చేయగా మిగిలిన తైలాన్ని తలకు కూడా రాసుకోరాదు. దీపారాధన ఒత్తులు పత్తితో చేసిన ఉపయోగించడం శుభకరం. దీపారాధన చేసేటప్పుడు దీపస్తుతి తప్పక చేయాలి. దీపానికి ఉపయోగించే కుందులను ఎప్పుడు మహిళలు తగలకుండా, అంటూ ముట్టు తగలకుండా చూసుకోవాలి. దీపారాధన చేసే కుంది క్రింద ఏదైనా ఒక ఆకును ఉంచటం శుభకరము శుభకరం. అపకర్మల సమయంలో తప్పితే మిట్ట మధ్యాహ్న సమయంలో ఎప్పుడు దీపారాధన చేయటం శుభకరం కాదు. దేవాలయములకు ఈ నియమం వర్తించదు. రెండు వత్తులు కలిపి దీపారాధన చేయరాదు. దీపారాధన నీళ్లు కారుతున్న తడి వస్త్రముతో చేయరాదు. ఈ విధంగా దైవ దర్శనం, పూజలు, వ్రతాలు, నోములు కూడా చేయరాదని శాస్త్రం. నవగ్రహాలకు దీపారాధన చేసేటప్పుడు ఒత్తులను కాక ఆ గ్రహానికి ప్రీతికరమైన వస్త్రం అంటే కొత్తది ముక్కతో ఒత్తి చేసుకొని దీపారాధన చేయడం గ్రహ అనుగ్రహ ఫలం ఇస్తుంది. దీపారాధన అయినప్పుడు చేయనప్పుడు ఏ దైవానికి చేస్తున్నామో ఆ దైవాన్ని మనసులో మూడుసార్లు స్మరించుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. శ్రీ ధనలక్ష్మీ నమో నమః. ఆ తల్లి అనుగ్రహం మన అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం శ్రీ ధనలక్ష్మీ నమో నమః. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.